హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే శ్రీపద్మం హ్యాండ్లూమ్స్లో ఉన్నానండి. సో ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి హ్యాండ్లూమ్ చీరల మేళాలాగా చూపిస్తున్నారు ప్రతి వీడియోలోనూ. ఈసారి ఒక్కసారి కలెక్షన్ చూడండి, మన చుట్టూ కూడా హ్యాండ్లూమ్ శారీసే ఉన్నాయి, రకరకాల చీరలు అనమాట. అంటే కొంచెం ఫ్యాన్సీ టేస్ట్ ఉన్నటువంటి చీరలు కానీ, మెయిన్గా ఆఫీస్ వేర్ కోసం మంచి హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్ అయితే చాలా తెప్పించారు. చందేరీలోను ప్యూర్ కాటన్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి ఈసారి. సో ఈసారి ఎలాంటి ప్రైస్లో ఉన్నాయో ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
Hi madam.
So full stock ఉంది ఈసారి.
అవునవును. అంటే చెప్పే కదా మీకు, మన సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందే శ్రీపద్మం హ్యాండ్లూమ్స్‌లో హ్యాండ్లూమ్సే ఉంటాయి ఇంకా అన్నీ కూడా.
అవును.
ఇంకా ప్రతి వీక్ కూడా హ్యాండ్లూమ్ శారీసేనండి మొత్తం కూడా. అది కూడా చాలా అతి తక్కువ ధరల్లో, చాలా తక్కువ రేంజ్‌లో మంచి క్వాలిటీలో 100, 120 కౌంట్ శారీస్‌లో డిఫరెంట్ వెరైటీ అనేది తీసుకొచ్చాము అన్నీ కూడా.
యా, అదైతే నిజమే.
అన్ని హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి ఈసారి అన్నీ కూడా. మనం ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము.
ఓకే,
నేను డ్రేప్ చేసుకున్నానండి శారీ, అదే ఇప్పుడు చూపించేది.
సేమ్ ఇదే చీర.
ఎస్, ఎంత బాగుందో చూడండి. నేను ఆపోజిట్ వేసుకున్నాను, బట్ ఆపోజిట్ వేసుకున్నాను, లేక దీంట్లో రన్నింగే వస్తుంది మనకి.
అవును, బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నారు.
చూడండి, ఏది వేసుకున్నా సరే మీకు చాలా క్లాస్గా ఉంటుంది శారీ అయితే.
క్లాత్ కూడా బాగుంది ఇది.
క్వాలిటీ చాలా బాగుంది మేడం అసలుకి. 100 కౌంట్ వస్తుంది శారీ అయితే. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్లో వస్తుంది అనమాట
అయితే ఈ ఫ్లవర్స్ చీర అంతా ఉన్నాయండి. ఇప్పుడు మీరు కట్టుకుంటే చీర అయితే ఫుల్గా ఉన్నాయి,
శారీ మొత్తం. ఎస్, ఇది చూడండి, శారీ మొత్తం వస్తుంది మీకు. మిడిల్ పార్ట్ ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదు, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
మొత్తం వస్తుంది.
ప్లెయిన్ అనేది బ్లౌజ్ వస్తుంది మనకి.
అంటే కొన్నిసార్లు ఏంటంటే స్టార్టింగ్ ఇచ్చి ఎండింగ్ అట్లా ఉంటుంది కదా.
లేదు లేదు, అలా లేదు. ఇప్పుడు ఇది ఇక్కడ దాకా 1 మీటర్ బ్లౌజ్, ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయిపోయాయి అన్నమాట మొత్తం ఇంకా ఫ్లవర్స్.
ఆ తర్వాత నుంచి అది రన్నింగ్ ఇచ్చారు. సో మనకి ఈ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, కాంట్రాస్ట్ వేస్తే మాత్రం చాలా బాగుంది.
ఎస్,
అట్లా కూడా ట్రై చేయొచ్చు,
వైట్ కానీ ఆరెంజ్ కానీ డిఫరెంట్గా అట్లా స్టార్ట్ చేయొచ్చు.
మన చాయిస్.
సన్ఫ్లవర్ అనమాట. సన్ఫ్లవర్ ఖాదీ అని బాగా ట్రెండ్ అవుతున్నాయి మనకి ఆన్లైన్లో, బాగా వైరల్ అవుతున్న శారీస్ మేడం. అయితే ఇందులో మనం స్పెషల్గా ఒక 30 కలర్స్ అనేవి చేయించామండి.
ఓకే,
చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి. కలనేతలో డిఫరెంట్గా చేయించాము. ఇంతకీ చూడండి ఎంత బాగున్నాయి.
మరి ఉన్నాయి అసలు కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి. అంటే ఇందులో డార్క్ కలర్ చార్ట్ కంప్లీట్గా ఇచ్చారు, దాంతోపాటు లైట్ కలర్ చార్ట్ కూడా ఇచ్చారండి.
చెప్పా కదండి, మనం శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ వాళ్ళంటే హ్యాండ్లూమ్స్కి పేరు పెట్టాలని మనం డిఫరెంట్గా తయారు చేపిస్తున్నాం అన్నీ కూడా.
గ్రీన్ హ్యాండ్లూమ్ చీరలు గుర్తు రావాలి మన ఇక్కడ సరౌండింగ్ ఏరియాలో.
అది అంతే,
నాగోల్ అన్నా కూడా, కొత్తపేట అన్నా కూడా శ్రీపద్మమే గుర్తుకు రావాలి.
శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ అని గుర్తు రావాలి. అందుకని చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 499 ఇది.
499?
ఎస్,
ఇందాక 699 అనుకుంటున్నాను.
లేదు లేదు, 499 రూపీస్లో మన వ్యూవర్స్కి బెస్ట్గా ఇవ్వాలని చెప్పేసి.
499.
వాషబుల్ ఐటమ్ మేడం మనకి ఇది, వాష్ కూడా చేసుకోవచ్చు మీరు. హ్యాండ్ పెయింట్ అయితే అస్సలకి పోదనమాట. ఇవన్నీ కూడా కలర్స్.
అయితే షిప్పింగ్ గురించి కూడా ఒకసారి చెప్తారా?
షిప్పింగ్ అనేది మనకి హ్యాండ్లూమ్స్లో ఏమి తీసుకోవట్లేదండి మనము.
అది ఇంత తక్కువ.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ఏదైతే ఇచ్చేస్తున్నామో అది ఇస్తున్నాం కాబట్టి ఈసారి డెలివరీ అయితే మాత్రం ఏపీ తెలంగాణకి 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ డెలివరీ ఉంది.
ఓకే.
అదర్ స్టేట్ వాళ్ళు అయితే మాత్రం మీరు 50% పెట్టుకుంటే మేము 50% పెట్టుకుంటాం. ఎంత అయితే డెలివరీ పడుతుందో అంత మేము 50% బేర్ చేస్తాం, మీరు 50% బేర్ చేస్తే సరిపోతుంది.
ఓకే. సో విన్నారు కదా, ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ వెరైటీస్ చాలా ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా అసలు ఎంత బాగుందో చీర.
ఎస్ మేడం, ఇది బాగా ఆన్లైన్లో వైరల్ అవుతున్నది. మనకి ఖాదీ కాటన్లో 100 కౌంట్లో పారిజాతం ఫ్లవర్స్ అన్నమాట.
నిజంగా ఆ ఫ్లవర్స్ అలా వాలినట్టే ఉంది చీర పైనంతా. చాలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మీరు ఇది రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా అంతే, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారేమో.
ఎస్ అవును మేడం.
చీర అంతా వచ్చినాయి ఈ ఫ్లవర్స్ కూడా.
ఆహా, ఇది మనకి కొంచెం బ్లౌజ్ తర్వాత కొంచెం అనేది డిస్టెన్స్ ఉంటుంది, ఒకరవ హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది అనమాట.
ఆహాహా, ఓకే ఓకే, అర్థమైంది. ఓకే, అంటే మనకి కుచ్చుల నుంచి ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి.
ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి, కుచ్చు నుంచి వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇటు సైడ్ మొత్తం కూడా ఉంటుంది చూడండి ఒకసారి. ఈ లెంత్ అనేది మనకి
సో క్లారిటీ ఇంకా మంచిదే కదా మనకి కూడా. ఆ టర్నింగ్ అయ్యే దగ్గర నుంచి ఫ్లవర్స్ వస్తాయి మనకి.
అంతవరకే మొత్తం. అదిగోండి ఇదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవి బాగా ఆన్లైన్లో వైరల్ అవుతున్న శారీస్ అండి.
దాన్ని మించి ఒకటి బ్లాక్,
చూడండి ఇవన్నీ కూడా కలర్సే. జస్ట్ 699 రూపీసే మేడం ఈ శారీస్ అయితే.
699 రూపీస్. లైట్ కలర్స్ చూడండి, పిస్తా గ్రీన్, ఈ పింక్, ఇదిగోండి రెడ్ కలర్, సో లావెండర్ కానీ పీచ్ కలర్ కానీ రాయల్ బ్లూ కానీ ఇలా అనమాట.
లాస్ట్ బ్లూ కలర్. ఇవన్నీ
699 ఓన్లీ. ఆ తర్వాత ఇంకొక మంచి డిజైన్ ఉందండి. అంటే ఇందాక వర్క్ చేసాం కదా, ఇది లీఫ్ పెయింటింగ్ లాగా ఇచ్చారు.
ఇది వచ్చేసరికి మనకి లీఫ్ వస్తుంది. ఇది శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే, ఆహా, ఇప్పుడు అదే ఫస్ట్ ఇందాక మీ చీరలాగా.
ఇది బ్లౌజ్ దగ్గర నుంచి శారీ మొత్తం వస్తుంది మనకి. ఈ హ్యాండ్లూమ్స్లో ఏమవుతుందంటే మేడం, ఎంబ్రాయిడరీ వర్కే మనకి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది.
అవును.
మళ్ళీ ఇవి చూడండి, నీకు బ్లౌజ్ నుంచి మొత్తం వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది బ్లౌజ్ అక్కడి నుంచి ఊరిక జస్ట్ అంతే, అక్కడి నుంచి మొత్తం కూడా వచ్చేస్తుంది ఈ శారీకి అయితే.
ఇది ప్లెయిన్ అనేది మనకి బ్లౌజ్ కొంచెం కట్టు చెంగు ఉంటుంది కదా, ఒక 30 సెంటీమీటర్స్ అట్లాగా అది. కానీ కలర్ చాలా బాగుంది, డార్క్ మెరూన్, అంటే అది కల్నెత్తులు, బాగుంది చీర.
ఎస్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
డ్రెస్సెస్ కుట్టుకున్నా కూడా చాలా బాగుంది.
మంచిగా ఉంటుంది మేడం ఇవి శారీస్. మీకు వాషబుల్ ఐటమ్ కదా శారీస్ అయితే మాత్రం.
ఇవేంటంటే ఇప్పుడు వితౌట్ స్టార్చ్ ఉన్న ఇట్లా మంచిగా ఇలా కట్టుకున్నా చాలా బాగుంటాయండి. కలర్స్ చూసేసేయండి. ఇవి కాస్ట్
ఇది కూడా 699 రూపీసే మేడం.
699 రూపీస్. అసలు ఎన్ని కలర్స్ ఎట్లా వచ్చాయా అనిపిస్తుంది ఒక్కొక్క వెరైటీలో చూస్తుంటే, చాలా కలర్స్.
చాలా డిఫరెంట్గా తీసుకొచ్చామండి కలర్ చార్ట్ కూడా. హ్యాండ్లూమ్స్లో మనం ఓన్గా తయారు చేపిస్తున్నాం కాబట్టి ఇవన్నీ డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది తెప్పిస్తున్నాం అనమాట. ఇంకా డిజైన్స్ అయితే చాలా వెరైటీ ఉంది మనకి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఎంబ్రాయిడరీలోనే చూడండి, ఇది ఓపెన్ సీక్వెన్స్ డిఫరెంట్గా వచ్చిందనమాట.
ఎంబ్రాయిడరీ వర్క్తో ఇదొక డిఫరెంట్గా వర్క్ ఇచ్చారు. ఒకసారి చీర అంతా చూద్దాం.
ఈ బార్డర్లెస్ అంటే ఆ కాన్సెప్ట్గా కూడా యూజ్ చేయొచ్చు అనేమో, అంటే డ్రెస్సెస్ లా కూడా డిజైన్ చేయించుకున్నా బాగుంటాయి ఇవి.
చూడండి ఎలా ఉన్నాయో అసలుకి శారీ ఎంత బాగుందో చూడండి.
జామునీ కలర్, ఇదంతా మంచిగా వర్క్ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట ఇదంతా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్. సేమ్ ఇందాకట్లాగే ఇది పారిజాతం ఫ్లవర్స్ లాగే ఉంటుంది. 2 సైడ్స్ వర్క్ ఉంటుంది.
ఆహా, బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ ఉండి తర్వాత నుంచి స్టార్ట్ ఉంటుంది అనమాట.
ఇందులో కలర్స్
మనం ట్యాజిల్స్ వేయించుకుంటేనే బయట మీకు 100 to 120 rupees ఉంటున్నాయి మేడం ఏదన్నా శారీస్కి.
అవును అవును.
చూడండి ఎంత మంచిగా ఇచ్చారు ట్యాజిల్స్ అయితే మాత్రం వీటన్నిటికీ. అవి లుక్ చాలా బాగుంటాయి అన్నమాట.
దానివల్ల లుక్ బాగా కనబడుతుంది.
అవును, ఇది కూడా మనం 699కి ఇచ్చేస్తున్నాం.
అఫీషియల్ పర్పస్ అయితే చాలా చక్కగా ఉంటాయి చీరలు.
చెప్పాను అది చూడండి, డే మొత్తం కూడా ఎలాగైనా ప్రిఫర్ చేయొచ్చు మేడం. వితౌట్ అసలుకి స్టార్చ్ కానీ వెయిట్ ఉండదు, చాలా క్లాస్గా ఉంటుంది అసలుకి.
Maintenance free,
మీకు ఆఫీస్ వేర్ కానీ బయటికి ఎక్కడికన్నా సింపుల్గా క్లాస్గా వెళ్ళాలంటే మాత్రం ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు.
off white.
చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం.
ఓకే, ఇంకొక వెరైటీ అనుకున్నాం కదా, ఇదే.
ఇంకొకటి చూడండి అండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఎంత కూడా ఫ్లవర్ అనేది చూడండి ఎలా ఉందో, విత్ లీవ్స్ తోటి ఇచ్చేసారనమాట. చాలా నీట్గా ఉంది ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే మాత్రం. విత్ వాషబుల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా నీట్గా ఉంటాయి.
ప్రతి చీరకి టజల్స్ అయితే ఖచ్చితంగా ఇచ్చారు.
చూడండి ట్యాజిల్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్ షర్ట్ చూడండి వీటిలో కూడా ఎంత బాగున్నాయో. ఇది 799 అండి.
799 రూపీస్.
కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంది అసలుకి.
సో ఇందాక అనుకున్నట్టుగా మీరు ఏవైనా రెండు చీరలు తీసుకుంటే కనుక ఆంధ్ర తెలంగాణలో ఫ్రీ షిప్పింగ్ ఇస్తామని చెప్పారు.
ఫ్రీ షిప్పింగ్,
గ్రే కలర్ బాగుంది కదా, దీనికి కూడా కామన్గా వైట్ కలర్ ఎట్లయినా మనకి సెట్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. అసలు మనం స్టిచ్చింగ్ కూడా చేయించుకోని అవసరం లేదు మేడం. ఎందుకంటే అందరి దగ్గర బ్లౌజెస్ చాలా ఉంటాయి. వైట్ అనేది పక్కా ఉంటుంది, అది వేసుకోవచ్చు.
అవునవును, కామన్ ఉంటుంది, మనము
నేను అలాగే వేసుకున్నాను చూడండి, అందుకే చాలా నీట్గా ఉంది.
బాగా సెట్ అయింది మీది. అలా ఒక బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే చాలా మటుకు సెట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి వైరల్ శారీ అండి, నయనతార శారీ.
ఆహా,
ఖాదీ కాటన్లో నయనతార శారీ మేడం ఇది.
నయనతార శారీ అంట. ఈ పళ్ళు వల్ల అందం
మనకి జస్ట్ పళ్ళు, అంతే, పళ్ళు వల్ల హైలైట్ అనమాట.
హైలైట్ అయింది.
మొత్తం శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది.
ఓకే,
మనకి ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ జస్ట్ ప్లెయిన్ వచ్చేసరికి హ్యాండ్స్కి టిష్యూ బోర్డర్ అనేది ఉంటుంది.
టిష్యూ లాగా బోర్డర్.
ఇది కూడా మీకు జస్ట్ 699 రూపీస్లోనే.
699 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూద్దాం. ఇంకా బాగుంటుంది లుక్.
అసలు కలర్స్ చూడండి, మెరూన్ చూడండి మేడం
ఇప్పుడు ఇక్కడ కనిపించేది మనకి పళ్ళు, చీర మెరూన్ ఎట్లా కదా, బాగుంది మెరూన్ కలర్.
ఎంత బాగుందో చూడండి అసలుకి.
ఇది కొంచెం ఇంకా డార్క్ మెరూన్లోనే డార్క్.
డార్క్ కాఫీ,
ఇప్పుడు పక్క పక్కన ఉంటే అర్థమవుతుంది చూడండి.
మనకి బ్రౌన్లో కాఫీ షేడ్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఎంత బాగుంది.
699 అన్నారు కదా ఇది కూడా.
ఎస్, ఇది కూడా 699 గ్రీన్.
అసలు ఎంత బాగున్నాయో, బాగుంది, చాలా బాగుంది ఈసారి కలెక్షన్ మాత్రం. ఇంకొక కలర్.
డిఫరెంట్గా మన యంగ్స్టర్స్ కోసం హ్యాండ్లూమ్స్ లవర్స్ ఉంటారు కదా మేడం, అందరు.
అసలు ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని ఏం లేదు, ఎవరికైనా కూడా బాగుంటుంది.
అలా ఏం లేదు, అంటే యంగ్స్టర్స్ అయితే ఇంకా అన్నీ కూడా కట్టుకోవచ్చు.
ఒక మంచి స్టైలిష్ లుక్తో కూడా బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది.
ఎస్, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఈ వెరైటీ వచ్చేసరికి మనకి ప్లెయిన్ శారీ అనమాట. టూ సైడ్స్ బోర్డర్ ఉంటుంది, బట్ ఆపోజిట్ పళ్ళు అనేది ఉంటుంది అనమాట.
రెడ్.
చూడండి.
కరెక్ట్గా ఈ కలర్ చూసి చాలా రోజులైంది. హ్యాండ్లూమ్స్లోనే ఇట్లాంటివి పర్ఫెక్ట్గా వస్తాయనుకుంటా.
చూడండి, శారీ మొత్తం ఇది మనకి పళ్ళు అనేది ఇది రన్నింగే ఇస్తారు.
చీర బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు, చీర లాగే ఉంటుంది. ఇంకా ఇదే బ్లౌజ్.
అవును, ఇది కూడా మనకి 699లోనే ఇచ్చేస్తున్నాం.
ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి, ఎంత బాగున్నాయో. అంటే ఆ ఫీల్ అర్థమైపోతుంది. ఇలా వేసి ఇలా వేద్దామా.
ఇది శారీ, ఇది పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళు
మీకు
బ్లాక్లో. ఇవి ఇంకా వితౌట్ స్టార్చ్ ఉన్నాయి, చాలా సాఫ్ట్గా మెత్తగా బాగున్నాయి.
వితౌట్ స్టార్చ్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి.
బ్లాక్
వాషబుల్ ఐటమ్. ఈ నెక్స్ట్ వచ్చే సమ్మర్కి చాలా చాలా బాగుంటాయండి శారీస్. మీరు ఎక్కడికన్నా వెళ్ళినా సరే డే మొత్తం ప్రిఫర్ చేసుకోవచ్చు, ఇంట్లో అయినా సరే డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇది అనేది శారీ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. చూడండి, ఇదిగోండి మంచి బ్రౌన్ కలర్ అనమాట. ఎంత బాగుందో, బ్రౌన్కి బ్లాక్ అనేది ఇచ్చారు.
బ్రౌన్ అండ్ బ్లాక్
చాలా బాగుంది శారీ అయితే మాత్రం. చూడండి, జస్ట్ 699లోనే ఇచ్చేస్తున్నాము. టూ సైడ్స్ కూడా మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ తోటి ఇచ్చేసారనమాట.
బాగుంది చీర.
మనకి బోర్డర్ అనేది జరీ బోర్డర్ కూడా కాదు మనకి. చూడండి, మంచి మెరూన్కి అదొక షేడ్ అనమాట, కలనేతలో వచ్చింది.
కల్నేతలోనే లైట్ షేడ్ తీసుకున్నారు.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో కదా మేడం.
ఇవి ఇలా చూస్తుంటే చీరల్లాగా డ్రెస్సెస్ లాగా కూడా ఎట్లయినా కన్వర్ట్ చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది.
అవును,
ఏ చీర చూసినా అదే ఆలోచన వస్తుంది.
చూడండి, ఇదిగోండి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలుకి.
ఎందుకంటే ఇప్పుడు చీరలే చాలా తక్కువ ధరలో ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువ ధర వస్తున్నాయి.
అవునండి, డ్రెస్ మెటీరియల్ ఏ
ఇది మనకి ఎంత విడత కావాలో, గేరా ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు కదా, అది అట్లా అనిపిస్తుంది.
పెట్టుకోవచ్చు. చూడండి కలర్ కాంబినేషన్ కూడా బ్లాక్కి
బ్రౌన్
మెహందీ ఎల్లో కాంబినేషన్ ఇచ్చారనమాట కలనేతలో. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. పెద్దవాళ్ళు కాదు చిన్నవాళ్ళు కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. మాది శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ పేజ్ ఉందండి. ఒకసారి నేను ఈ శారీస్ అన్నీ కూడా ట్రేప్ చేశాను. ఎలా ఉన్నాయో చూడాలనుకుంటే ఒకసారి పేజ్ కూడా వెళ్ళి చూడండి, చెక్ చేయండి ఒకసారి. కట్టుకుంటే లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి, ఇవన్నీ
నీ కలర్ కాంబినేషన్స్ 699 అన్నారా ఇప్పుడు?
ఎస్ 699 రూపీస్.
సో ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఇంకెంతవరకు చూపిస్తామో మాకు కూడా అంత ఐడియా లేదు. పాసిబుల్ అయినంత వరకు కలెక్షన్ చూపిస్తామండి, కానీ ఒకసారి వస్తే ఇంకా మంచిది.
ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. ఆ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఖాదీ బాల్ అండి. డిఫరెంట్ వెరైటీ అసలుకి. చూడండి,
ఇది చీర పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో
ఇది వచ్చేసరికి మనకి 120 కౌంట్లో వస్తుంది మేడం. ప్యూర్ క్వాలిటీలో వస్తుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వివింగ్లోనే వస్తుంది అనమాట.
వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ వివింగ్లోనే వస్తుంది మనకి.
బ్లౌజ్
ఇది అనేది పళ్ళు, బ్లౌజ్ కూడా ఆరెంజ్ వచ్చేస్తుంది చూడండి. ఎంత బాగుందో శారీ అయితే. ఇది ఇంకా 120 కౌంట్. మనకి ఇది శారీ వచ్చేసరికి 1000 రూపీస్ అండి.
1000.
1000.
ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి చూడండి ఒకసారి.
సో చూడండి, వైలెట్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు.
వైలెట్కి గ్రీన్.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చక్కగా వచ్చి క్వాలిటీ చాలా బాగుంది.
అసలు క్వాలిటీ చూడండి మేడం మీరు ఎలా ఉందో. క్వాలిటీ అసలు ఎంత బాగుందో.
హ్యాండ్లూమ్స్ ఇట్లాగా
లైక్ జెరీ బోర్డర్ అనేది ఇచ్చారు అసలుకి. ఇదిగోండి మంచి బ్లూకి
అది రాయల్ బ్లూకి మెహందీ కలర్ కాంబినేషన్ అయితే, ఇది చూడండి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
గ్రీన్ అనమాట. కలర్ చార్ట్లు కూడా చాలా బాగున్నాయి అసలుకి.
ఇది బాగుంది కదా.
ఇదిగోండి
బ్లాక్కి ఒక రకమైన ఎల్లో షేడ్,
ఇది బ్లాక్ అనొచ్చు, నావీ బ్లూ కూడా అనొచ్చు, మరి అర్థం కావట్లేదండి.
dark navy blue.
Dark navy blue కలర్లో బ్లాక్ లాగా అనిపించింది అనమాట శారీ.
సడన్గా చూసేసరికి నియర్ అనిపిస్తుంది అంతే.
మంచి గ్రీన్.
బాటిల్ గ్రీన్ హైలైట్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా.
ఇది వచ్చేసరికి మంచి నావీ బ్లూకి పింక్ విత్ మీకు జెరీ స్టైల్ బోర్డర్లో కూడా వచ్చింది. టూ సైడ్స్ బోర్డర్ కూడా అసలు చాలా బాగుంది అనమాట.
అవును,
జస్ట్ 1000 రూపీసే.
1000 రూపీస్. మీకు ఏది నచ్చుతుందో అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి
అస్సలు ఈ ఫ్యాబ్రిక్ అండి, ఇందాక రీల్ చేసాము, ఇలా పట్టుకోగానే ఏంటి ఇంత సాఫ్ట్గా ఉంది ఏంటి అనిపించింది.
<laughs> చూడండి మేడం చేతిలోకి వస్తుంది చున్నీ. నాకైతే అసలు చున్నీ అన్న ఫీలింగ్ వచ్చింది శారీని చూస్తే.
చున్నీలా అట్లాగే వచ్చింది.
ఇది 120 కౌంట్ అండి శారీ అయితే మాత్రం. రెయిన్బో శారీస్ అనమాట వీటిని. అసలు పేర్లు మాత్రం మామూలుగా లేవండి అసలుకి. ఇదిగోండి రెయిన్బో శారీ మనకి జరీ బోర్డర్లో వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా జస్ట్ చాలా క్లాస్ ఉంది శారీ అయితే మాత్రం.
సన్నగా జరీ లైన్స్,
ఇదిగో చూడండి
లైట్ వెయిట్ ఉంటుందండి. దుపట్టా వేసుకున్నంత వెయిటే అనుకోండి ఇంకా అంతే.
అంతే.
రన్నింగ్ అయినా బ్లౌజ్
దీనికి బ్లౌజ్ అనేది రాదు మేడం.
ఓకే ఓకే
అంటే లెంత్ ఎక్కువ కావాలనుకుంటే రాదు, లేకపోతే మనం కట్ చేసుకోవచ్చు. కానీ రన్నింగే వచ్చినా కానీ లేకపోతే ఆపోజిట్ వేసుకోవాలి మేడం వీటికి.
అవునవును, బాగుంది.
జస్ట్ 800.
ఏదైనా బాగుంటుంది ఆపోజిట్.
800 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉందన్నమాట.
800 మాత్రమే.
నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం ఇంకా.
సో మంచి ఫేమస్ మధుబని ప్రింట్స్, అది కూడా చందేరి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. జస్ట్ చిన్నగా ఒక్క గోటా బార్డర్, 1 ఇంచ్ బార్డర్ మాత్రమే. ఈ పళ్ళు హైలైట్. ఇంకా ఈ డిజైన్కి పళ్ళు ఎట్లా ఉందో బ్లౌజ్ కూడా అట్లాగే వచ్చేస్తుంది. ఇది బాగున్నాయి చీరలు, ఫుల్ ఉన్నాయి కలర్స్.
ఎస్,
ఇలా తీసేద్దాం.
పోయినసారి తెప్పించాం మేడం, సింగిల్ శారీ కూడా మిగలలేదు అసలు. అంత బాగుండి అడిగారు చాలా మంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. అది ఇప్పుడు వచ్చింది అనమాట స్టాక్. జస్ట్ 699 రూపీసే మేడం శారీ అనేది.
ఈ ప్రైస్కి ఎందుకు హాట్ కేక్ లాగా సేల్ అయిపోతాయి, ఇంకెక్కడ ఉంటాయి.
అది washable item. ఇక్కడ Mehndi green.
Yellow mehndi green. మీరు పళ్ళు చూస్తే బ్లౌజ్ చూసినట్టే సేమ్ బ్లౌజ్ అలాగే ఉంటుంది. ఇది చూడండి, రామా గ్రీన్.
ఇటు సైడ్ వచ్చేసరికి మీకు శారీ, అది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు మంచిగా పెద్దగా ఇచ్చారు, 1 మీటర్ పళ్ళు అన్నమాట.
చిన్న టాజిల్స్ ఇచ్చారు చూడండి మీకు బ్లాక్లో.
కొంగు వైపు అర్థం అవుతుంది కదా ఇట్లా.
ఇది వచ్చేసరికి డిఫరెంట్ షేడ్లో ఇచ్చారనమాట.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటాయండి. అయినా ఈ ఎండల్లో ఏదైనా బయటికి వెళ్ళినా కూడా ఇట్లా కట్టుకొని వెళ్ళొచ్చు.
ఇవన్నీ డే మొత్తం ప్రిఫర్ చేయొచ్చు. మెరూన్కి మనకి గోధుమ కలర్. ఇవన్నీ కూడా ఆపోజిట్.
ఇది ఆపోజిట్ ఉంది చీర, లైట్
ఇవన్నీ కూడా చూడండి మీకు ఈ ప్రింట్లో మొత్తం ఏనుగులు, సూర్యుడు, మొత్తం బొమ్మలు, ఎలిఫెంట్స్ థీమ్ మొత్తం శారీలోనే ఉందన్నమాట.
విలేజ్ థీమ్ అట్లా ఉంటాయి.
ఎస్
కలర్ బాగుంది ఇది.
చూడండి కలర్ చార్ట్స్ అయితే మాత్రం ప్రతి దాంట్లో మనమైతే ఆల్మోస్ట్ 30 to 40 colours అనేది డిజైన్ చేయించాం మేడం. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఈ కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది. ఎల్లో చీర, గ్రే కలర్.
ఎల్లోకి గ్రే చాలా బాగున్నాయి అన్నమాట ఇవి శారీస్ అయితే మాత్రం. ఇది కూడా చూడండి
చూడండి, లైట్ బ్రౌన్ క్రీమ్ కలర్, ఇలా మెహందీ గ్రీన్.
కాంబినేషన్లో వచ్చింది, మంచి గ్రీన్ అనేది వచ్చింది అనమాట దీనికి. ఇది చూడండి
బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ ఇచ్చారు, చక్కగా సెట్ అయిపోతుంది.
1 మీటర్ 1 మీటర్ ఇస్తారనమాట. మెరూన్కి ఎల్లో.
ఇది చూడండి, ఇది కూడా light pastel colour, maroon colour, పళ్ళు బ్లౌజ్.
ఎస్ మెరూన్. దేనికి దేనికి సంబంధం ఉండదండి. ఆల్మోస్ట్ 30 to 40 colours అయితే వచ్చేసినాయి. అన్నీ కూడా బల్క్లో ఉన్నాయండి. హోల్సేలర్స్ అయినా సరే ఒకసారి రీచ్ అవ్వండి మొబైల్ నెంబర్కి.
అవును,
ఎవరైనా మేము అనేది రెస్పాన్స్ వెంటనే ఇస్తామండి. సింగిల్ శారీ అయినా కూడా పంపిస్తాము. హోల్సేలర్స్కి అయితే మోస్ట్ welcome అండి. మనకెంత మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత పడితే అంతకే ఇచ్చేస్తాము. ఇది చూడండి ఎంత బాగున్నాయో కలర్ చార్ట్ అయితే మాత్రం.
సేల్ చేయడానికి అట్లా మీరు తీసుకోవాలని అని ఐడియా ఏమన్నా ఉంటే కనుక ఒకసారి వచ్చేసేయండి ఇక్కడికి.
ఆన్లైన్లో handloomsarees, ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మేము వీడియోలో కొన్నే చూపించగలుగుతాము. ఇంకా మన దగ్గర షాప్ విజిట్ అవ్వండి ఒకసారి. అల్కపురి సాయిబాబా టెంపుల్ కొత్తపేట అండి మనది స్టోర్ అయితే మాత్రం. ఒకసారి విజిట్ అయితే మీకు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే అర్థమవుతుంది.
అవునవును,
ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుందో అని అనుకోవద్దు.
కొంతమందికి డౌట్ కూడా ఉంటుంది.
ఎందుకంటే శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు చూసి కామెంట్ చేయండి ఎట్లా ఉంది అనేది కూడా.
అవును,
ఆల్మోస్ట్ చెప్తున్నా కదా, ఎటువంటి మీకు డౌట్ ఉన్నా సరే, వీటిలో ఎటువంటిది ఏదన్నా పోయినా సరే మీ డబ్బులు మీకు అనేది రిటర్న్ ఇస్తాం. అది కూడా నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎటువంటి కలర్ పోయినా.
మన ప్రోడక్ట్లో దమ్ముంటేనే అంత గట్టిగా చెప్పేసి.
కలర్ పోయినా మీకు, లేకపోతే ఏదన్నా ఏ మిస్టేక్ ఉన్నా సరే మీ శారీకి మేము అనేది మీ రిటర్న్ డబ్బులు కూడా ఇస్తాం. 699 అయితే 699 ఇచ్చేస్తాం కూడా. అంత అంత గ్యారంటీ చెప్తున్నామండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఓన్లీ మన కోసం హ్యాండ్లూమ్ శారీస్ అనేది ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్లో చేపిచ్చిస్తున్నాం మేడం.
సో ఇంకా ప్రైజెస్ అర్థమైపోతాయి కదండి, బయట ఎట్లా ఉన్నాయి, ఆన్లైన్లో ఎట్లా సేల్ చేస్తున్నారు, ఇక్కడ ఎలా ఇస్తున్నారు అని చెప్పి ఈజీగా అర్థమవుతుంది.
ఇవన్నీ కూడా కలర్స్. ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎంత ఎంత ప్రైజెస్ ఉన్నాయో. ఒక్కొక్క పేజ్లో డిఫరెంట్ ఉంటాయి, చూడండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ ఒక్క కలెక్షన్ వచ్చేసరికి మనకి చిన్న బోర్డర్లో చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
నెక్స్ట్ వెరైటీ
ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఉంటుంది మేడం ఇదంతా కూడా.
టోటల్ ఇది కూడా థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ అంతా వివింగే ఉంటుంది మేడం. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. టూ సైడ్స్ చిన్న బోర్డర్ అనేది ఇచ్చారు. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. జస్ట్ 799 అండి.
799 రూపీస్. సో స్టార్టింగ్లో అనుకున్నామా 1000 లోపే ఎక్కువ ఉంటాయి అనేసి, అలాగే ఉంది.
చెప్పా కదా ఈ రోజు 1000 బిలోనే, 1000 లోపే తీసుకొచ్చాము శారీస్ అన్నీ కూడా.
ఒక వెరైటీ మాత్రమే 1000 వచ్చింది కదా, అంతే, అన్ని 1000 బిలోనే.
ఇదిగోండి, 1000 వచ్చింది అంతే. మిగతా అన్నీ కూడా 799 లోపలే ఉన్నాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. ఇంకా హ్యూజ్ హ్యూజ్ కౌంట్ అయితే ఉంది.
బ్లాక్
డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి మేడం.
ఇవన్నీ ఇక్కడ అవే.
చాలా ఉన్నాయి ఇంకా. అదిగోండి, స్టాక్ కూడా ఇంకా వచ్చిన్నది కూడా, ఓపెన్ కూడా చేయలేదు ఇంకా.
ఇంకా అవి ఓపెన్ చేయలేదు.
అవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఇంకా కూడా వస్తూనే ఉన్నాయి. మనం ఓన్లీ వీడియోకి సరిపడా చూపిస్తున్నాము ఇంకా.
అవును, అంటే మరీ ఎక్కువ చూపించినా బోర్ కొట్టి స్కిప్ చేస్తూ ఉంటారు కదా, అది ప్రాబ్లం.
<laughs> అందుకని ఇంకా ఎవరైనా హ్యాండ్లూమ్ లవర్స్ ఉంటే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా మన స్టోర్కి అయితే ఒకసారి విజిట్ అవ్వండి.
అన్నీ చూపించాలి అంటే.
లేకపోతే ఆన్లైన్లో ఫెసిలిటీ కావాలన్నా ఎక్కడికైనా కూడా మనం ఆన్లైన్లో కొరియర్ అయితే చేస్తున్నాం శారీస్ అయితే మాత్రం.
సరే, చాలా చాలా బాగున్నాయి ఈ శారీ మాత్రం.
ఓకే.
Thank you so much అండి. అండ్ మీకు కూడా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ మెయిన్గా స్టోర్కి రండి. సో ఇక ఎప్పటిలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.